Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, నన్ను టీ కూడా తాగనీయవా? నన్ను టీ కూడా తాగనీయవా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Won't you let me have tea? Won't you let me have tea? And next sentence, అతడు ఎవరినీ గౌరవించడు. అతడు ఎవరినీ గౌరవించడు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో He doesn't respect anyone. He doesn't respect anyone. And next sentence, నేను ఆమెను ఎలాగైనా కలవాలి. నేను ఆమెను ఎలాగైనా కలవాలి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I want to meet her at any cost. I want to meet her at any cost. And next sentence, నువ్వు ఈ పనిని ఎలాగైనా చేయాలి. నువ్వు ఈ పనిని ఎలాగైనా చేయాలి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో You have to do this work at any cost. You have to do this work at any cost. And next sentence, ఈ విషయం ఎవరికీ చెప్పకు. ఈ విషయం ఎవరికీ చెప్పకు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Don't tell this matter to anyone. Don't tell this matter to anyone. And next sentence, నువ్వు ఒక స్నేహితుడిగా పనిచేయవచ్చు. నువ్వు ఒక స్నేహితుడిగా పనిచేయవచ్చు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో You can work as a friend. You can work as a friend. And next sentence, నేను నీకు అంతా చెప్పాను. నేను నీకు అంతా చెప్పాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I have told you everything. I have told you everything. And next sentence, ఆమె నాకన్నా అందంగా ఉంటుందా? ఆమె నాకన్నా అందంగా ఉంటుందా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Is she more beautiful than me? Is she more beautiful than me?
And next sentence, నువ్వు ఎందుకు నాకు ఇవన్నీ చెబుతున్నావు? నువ్వు ఎందుకు నాకు ఇవన్నీ చెప్తున్నావు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Why are you telling me all these? Why are you telling me all these? And next sentence, నేను ఒంటరిగా ఏమీ చేయలేను. నేను ఒంటరిగా ఏమీ చేయలేను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I can't do anything alone. I can't do anything alone. And next sentence, ఎవరిని బయటికి వెళ్ళనివ్వకు. ఎవరిని బయటికి వెళ్ళనివ్వకు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Don't let anything go out. Don't let anyone go out. And next sentence, నాకు వాళ్ళలాగా ఉండాలని ఉంది. మనం పక్కింటి వాళ్ళని చూసి మాకు వాళ్ళలా ఉండాలని అంటాం కదా. నాకు వాళ్ళలాగా ఉండాలని ఉంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I want to be like them. I want to be like them. And next sentence, వాళ్ళలాగా ఉండడం చాలా కష్టం. వాళ్ళలాగా ఉండడం చాలా కష్టం. దీన్ని ఇంగ్లీష్లో It's very difficult to be like them. It's very difficult to be like them. Next sentence, నువ్వు ఎంతసేపు పడుకుంటావు? నువ్వు ఎంతసేపు పడుకుంటావు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో How long will you sleep? How long will you sleep? And next sentence, ఇక్కడ ఏమీ లేదు. ఇక్కడ ఏమీ లేదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో There is nothing here. There is nothing here. And next one, నాకు ఉద్యోగం ఎలా వస్తుంది? నాకు ఉద్యోగం ఎలా వస్తుంది? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో How will I get the job? How will I get the job? And next sentence, నువ్వు అంతా విన్నావా? నువ్వు అంతా విన్నావా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Did you hear everything? Did you hear everything? And next one, ఇది ఎలా ఉపయోగించాలో నేను నీకు నేర్పిస్తాను. ఇది ఎలా ఉపయోగించాలో నేను నీకు నేర్పిస్తాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I will teach you how to use it. I will teach you how to use it. And next sentence, మనం మోసగించబడ్డాం. మనం మోసగించబడ్డాం. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో We have been cheated. We have been cheated. And next sentence.
ఆమె నిన్ను వెళ్ళమని చెప్పింది. ఆమె నిన్ను వెళ్ళమని చెప్పింది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో She has asked you to leave. She has asked you to leave. And next one, వాళ్ళకి ఏం చెప్పినా వృధానే. వాళ్ళకి ఏం చెప్పినా వృధానే. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో It's useless to tell them anything. It's useless to tell them anything. And next sentence, రేపు ఉదయం నేను త్వరగా నిద్ర లేవాలి. రేపు ఉదయం నేను త్వరగా నిద్ర లేవాలి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I have to wake up early tomorrow morning. I have to wake up early tomorrow morning. And next sentence, నేను ఈరోజు చాలా అలసిపోయాను. నేను ఈరోజు చాలా అలసిపోయాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I'm very tired today. I'm very tired today. And next sentence, నాకు ఖాళీ సమయం లేదు. నాకు ఖాళీ సమయం లేదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I don't have free time. I don't have free time. And next sentence, అతడిని నువ్వు ఎప్పుడు కలుస్తావు? అతడిని నువ్వు ఎప్పుడు కలుస్తావు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో When will you meet him? When will you meet him? And next one, అతడు తన పని బాగా చేస్తాడు. అతడు తన పని బాగా చేస్తాడు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో He does his work very well. He does his work very well. And next sentence, నాకు అతడిని మళ్ళీ కలవాలని ఉంది. నాకు అతడిని మళ్ళీ కలవాలని ఉంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I want to meet him again. I want to meet him again. And next sentence, నువ్వు దేవుడిని నమ్ముతావా? నువ్వు దేవుడిని నమ్ముతావా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Do you believe in God? Do you believe in God? And next sentence, అతడికి అంతా తెలుసు. అతడికి అంతా తెలుసు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో He knows everything. He knows everything. And next sentence, నేను ఒక పొరపాటు చేశాను. నేను ఒక పొరపాటు చేశాను.
ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I made a mistake. I made a mistake. And next sentence, అందుకే నేను నిన్ను ఆపమని చెప్పాను. అందుకే నేను నిన్ను ఆపమని చెప్పాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో That's why I told you to stop. That's why I told you to stop. Thanks for watching.